హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Friends, welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షన్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏపీ ఉద్యోగులకైతే కనుక శుభవార్త, HRAపై కీలక నిర్ణయం. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. ఎన్నికల సమయంలో భారీ హామీలు ఇచ్చిన కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది గడిచిపోయింది. అయినా తమ యొక్క సమస్యలపై చంద్రబాబు ప్రభుత్వం దృష్టి సారించడం లేదని ఉద్యోగులు, పెన్షన్దారుల్లో తీవ్ర అసంతృప్తి రగులుతోంది. గత ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు, ఆరోపణలు చేయడమే కాకుండా ఎన్నో హామీలు ఇచ్చిన కూటమి ఇప్పుడు వాటిని పట్టించుకోకపోవడంతో ప్రభుత్వ ఉద్యోగుల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఆందోళనకు సిద్ధమవుతున్న వేళ ప్రభుత్వం వారికి తీపి కబురు అందించింది. ప్రభుత్వ ఉద్యోగుల్లో ఉన్న అసంతృప్తిని చల్లార్చేందుకు కీలక ప్రకటన చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు పెంచిన ఇంటి అద్దె భత్యం HRA ఈ ఏడాది కూడా పొడిగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. 2022లో నాటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హౌస్ రెంట్ అలవెన్స్ను 24% పొడిగించింది. ఈ పెంచిన HRAను మరో ఏడాది పొడిగిస్తున్నట్లుగా ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. ఈ పెంచిన HRA సచివాలయ ఉద్యోగులు, శాఖాధిపతులకు మాత్రం వర్తిస్తుంది. ఈ మేరకు ప్రకటనలో ప్రభుత్వం స్పష్టం చేసింది. రాష్ట్ర విభజనతో హైదరాబాద్లో పనిచేస్తున్న ఉద్యోగులు ప్రస్తుతం అమరావతి ప్రాంతంలో నివసిస్తున్నారు. వారికి కొంత HRA పెంచి ఇవ్వాలని నాటి జగన్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తాజాగా నిర్ణయాన్ని చంద్రబాబు ప్రభుత్వం పొడిగించింది. కాగా అమరావతిలో ఉంటున్న ఉద్యోగులకు ప్రభుత్వం ఇటీవల ఓ తీపి వార్త వినిపించిన విషయం తెలిసిందే. అమరావతి పరిధిలో నివసించే ఉద్యోగులందరికీ కూడా ఉచిత వసతి సౌకర్యం కల్పిస్తోంది. ఆ వసతి సౌకర్యాన్ని మరో ఏడాది తాజాగా పొడిగించింది. ఉద్యోగుల కుటుంబాలు హైదరాబాద్లో ఉండటం, ఉద్యోగులు మాత్రమే అమరావతిలో ఉంటుండటంతో ఈ మేరకు ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుందని చెప్తున్నారు.